ఎన్ని రకాలుగా టమాటా పచ్చడి తయారేసుకున్నా కానీ ఎండు టమాటా ముక్కలతో పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఒక సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటుంది. టమాటాలని శుభ్రంగా కడిగి ఒక 2 గంటల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత 1 కిలో టమాటాలకు 250 గ్రాముల ఉప్పు వేసి ముక్కలని బాగా కలిపి ఒక డబ్బాలో ఎత్తిపెట్టి 3 రోజుల పాటు చక్కగా ఊరబెట్టాలి. ముక్కలు బాగా ఊరుతూ ఉన్నప్పుడు రోజుకొకసారి మూత తీసి ముక్కలని బాగా కలిపి పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత ముక్కలని బాగా పిండి ముక్కలు పిండగా వచ్చిన పులుసు పక్కన పెట్టి ముక్కలని ఎండలో పెట్టి చక్కగా ఎండనివ్వాలి. ముక్కలు ఇలాగ బాగా ఎండిన తర్వాత ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో కొంచెం కొంచెం ముక్కలు వేసుకుంటూ ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు పొడి పట్టి తీసుకోవాలి. 1 కిలో టమాటాలకు 250 గ్రాముల నుండి 200 గ్రాముల వరకు చింతపండు తీసుకోవచ్చు. శుభ్రం చేసిన చింతపండుని టమాటా పులుసులో వేసి ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన టమాటా పొడిలో చిన్న గ్లాస్తోని ఒక 4 గ్లాసుల కొత్త కారం వేసుకుంటున్నా నేను. మీరు తినేదాన్ని బట్టి వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు నానబెట్టిన చింతపండుతో పాటు టమాటా పులుసు ఇంకా వేసి మరొక్కసారి చక్కగా కలిపి తీసుకోండి. మిక్సీ గిన్నెకు పదన లేకుండా చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. కావాలంటే 1 టీ స్పూన్ వరకు మెంతి పొడి వేసుకోవచ్చు, నేను వేయలేదు. పచ్చడి మొత్తానికి తాలింపు వేయకుండా ఒక నెల 15 రోజులకు సరిపడేంత తాలింపు వేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.